హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వరకు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేశానండి. సో ఉదయాన్నే అనమాట, నిద్ర లేవగానే మాకు వర్షాలు పడుతున్నాయి అని చెప్పాను కదా. ఈరోజు కూడా హెవీ వర్షం, అంటే ఫుల్ రెయిన్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో అదేవిధంగా అనుకున్నాను. బట్ మార్నింగ్ లేచేసరికి కొంచెం ఎండొస్తూ అలాగే చలిగాలులు వస్తున్నాయండి. అంటే తుఫాన్లో మనకి గాలులు వస్తాయి కదా, అలా వస్తున్నాయి. కానీ వర్షం అయితే ఏం లేదు. ఇంకా ముగ్గురాలు కూడా లేవు. ఇంకా ముగ్గుతో అయితే ముగ్గు పెట్టేసి కొంచెం అయితే కలర్స్ అవి ఫిల్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అట్లా ప్లెయిన్గా వేస్తే చూడబుద్ది ఏదండి, అలవాటు అయిపోయింది కదా ఎప్పటి నుంచో. ముగ్గురాలైనా కలర్స్ వేస్తాను, ముగ్గు వేసినా కానీ లైట్గా అక్కడ పసుపు కుంకుమైనా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంకా అలా పెడదామనే వెళ్ళి కొంచెం అట్లా ఫిల్ చేస్తున్నాను అనమాట కలర్స్. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ముగ్గు వేసేటప్పుడు అంటే మార్నింగ్ లేవగానే బాగా నిద్ర వస్తున్నట్లు ఆ మంకుగా ఉంటుందండి. వన్స్ లేచి ముగ్గు పెట్టి చుట్టుప్రక్కల వాతావరణం ఎంత బాగుంటుందంటే అండి, చాలా బాగుంటుంది. మనం తీసుకున్న హౌస్ ఏంటంటే సిటీకి దగ్గరలో కాదు, అలాగని మరీ దూరము కాదు, మధ్యలో ఉంటుంది. ఎక్కువ హౌసెస్ అయితే ఉండవండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం పొల్యూషన్ అది తక్కువగా ఉంటుంది. నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్ ఎయిర్, చుట్టూ కూడా మనకి తోటలు ఉంటాయి అనమాట. తోటలు అంటే రోజా తోటలు, చిన్న చిన్న తోటల్లాగా అయితే ఉంటాయి.
అలాగే
పెద్ద పెద్దగా అయితే పంటలు అవేమి ఉండవులేండి. సో అలా ఖాళీ స్థలాలు ఎక్కువగా అనిపిస్తాయి అనమాట. ఫ్లాట్స్ వేసి వదిలేసి ఉన్నారు. సో దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ అయితే పడుతుందండి ఇది కూడా ఫిల్ అయిపోవడానికి. బట్ మనకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంట్లోకి వచ్చిన తర్వాత. స్టార్టింగ్లో వచ్చినప్పుడైతే భయపడ్డాను. మేము ఇల్లు కొనుక్కునేంత వరకు నేనైతే ఎప్పుడు చూడలేదనమాట ఈ ఏరియాని. నేను అసలు ఏ ఏరియాస్ని కూడా చూడనులేండి. అసలు నెల్లూరులో ఎక్కడ ఏవేవి ఉన్నాయనేది కూడా నాకు తెలియదు. బయట చాలా తక్కువ అనమాట వెళ్ళడం, ఇదంతా కూడా టెంపుల్స్కి కూడా చాలా తక్కువ వెళ్తూ ఉంటాను కదా, సో దానివల్ల నాకు అంత తెలియదు. సో ఇంక ఈ ఏరియాకి వచ్చిన కొత్తలో ఏంటంటే కొంచెం భయం వేసింది, ఎలా ఉంటుందో ఏంటో. మీరు స్టార్టింగ్లో చూసినట్లయితే మీలో కూడా కొంతమంది అన్నారు ఎలా ఉంటావు అక్కడ, అసలు ఏం లేవు ఇల్లులు అని చెప్పేసి. బట్ చాలా బాగుండిందండి. మనకి సెక్యూరిటీ పరంగా కానీ ఎవరంటే వాళ్ళు రావడం అదేం ఉండదు, చాలా డీసెంట్గా ఉంటుంది ఏరియా అయితే. కాకపోతే ఎక్కువ హౌసెస్ లేవు కాబట్టి మనకి కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫైనల్గా ఇంకా గుమ్మం ముందు కూడా ముగ్గు అయితే పెట్టాను, కొంచెం బోసిగా అనిపిస్తే అది నేను క్రాస్గా ట్రైపాడ్ ఒకవైపు పెట్టి ఒక సైడ్ కూర్చున్నాను.
దానివల్ల
దానివల్ల ఏంటంటే ముగ్గు కూడా కొంచెం సైడ్కి అయితే వెళ్ళింది. అలాగే నా ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఈ మధ్య ముగ్గుల గురించి కామెంట్ చేయట్లేదు. స్టార్టింగ్లో అయితే నేను వేసే ముగ్గులకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయన్నమాట. స్టార్టింగ్ అంటే అప్పట్లో చాలామందికి నా వ్లాగ్స్ నచ్చేవి, ఆ ముగ్గులు కానీ ఆ వాతావరణం ఎందుకో. అండ్ ఇప్పుడు కూడా చాలామంది నచ్చుతున్నారులేండి. నేనే రెగ్యులర్గా వీడియోస్ అవి పెట్టకపోవడం వల్ల కొంచెం డిస్టెన్స్ అయితే వచ్చింది. మంచిగా మందారాలు అయితే పూసాయండి. ఈ మధ్య అయితే మన చెట్లకి మంచిగా పువ్వులు పూస్తున్నాయి. సో దానివల్ల మనం బయట పువ్వులు కొనాల్సిన అవసరం కూడా రావట్లేదు. రోజా పూలు, మందారాలు అన్నీ బాగా పూస్తున్నాయి. అక్కడ చూసారు కదా ఎన్ని మందారాలు అయితే ఉన్నాయో. అలాగే బకెట్స్లో పుదీనా అయితే వేసానండి.
ఇది మన ఇంటికి హెల్పర్ వస్తారు కదా, తనైతే తీసుకొచ్చారనమాట. రాత్రి ఇంకో విషయం, నేను పట్టీలు తీసుకున్నాను. ఈ పట్టీలు అయితే చాలా తక్కువ అనమాట. రీసెంట్గా కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి నాకు. కాకపోతే సురేష్ గారు ఇవి తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. ఇప్పుడు నార్మల్వే కదా, ఈసారి ఇవి మిషన్ కటింగ్ అంటారంట. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు లైఫ్ అయితే రావంటండి, మనం రెగ్యులర్ యూస్కి తొందరగా పాడైపోతాయి అంటూ ఉంటారు. సరే ట్రై చేద్దామని చెప్పి అయితే ఒక జత అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అండ్ అలాగే నా కాల్లో ఒకటి తక్కువ అయింది, అదేంటో కూడా కామెంట్ చేయండి. ఎంతమంది గెస్ చేస్తారో చూస్తాను. నాకు తెలిసి అందరు గమనించే ఉంటారులేండి. సో ఇంకా ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. లోపలికైతే వచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే లేపి వాళ్ళనైతే బ్రష్ చేయించుకోమని చెప్పి పంపించానమాట. ఈ లోపు అయితే నేను టిఫిన్ కోసం దోశ పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా పిల్లలైతే బ్రష్ చేసుకొని అయితే వచ్చేసారండి. ఈలోపు పిల్లలైతే నిన్న నిన్న మొన్న ఎవరో చెప్పారంటండి, పొద్దున్న లేవగానే లెమన్ వాటర్ అంటే లెమన్ అండ్ హనీ వాటర్ తాగితే మంచిది డైజెషన్కి అని చెప్పి అదే పట్టుకుని ఉన్నారండి. టూ డేస్ నుంచి విసిగిచ్చేస్తున్నారనమాట. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి నన్ను అడగడము, తేనె తీసుకురా డాడీ, తేనె తీసుకురా డాడీ అని చెప్పి. సరే అని నైట్ అయితే ఒక బాటిల్ తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలకైతే కొంచెం వాళ్ళు అడుగుతున్నారు కదా, సరే ఇద్దాంలే మంచిదే కదా హెల్త్కి. పొద్దున్న లేచి వాళ్ళకి టీలు కానీ కాఫీ పాలు అవి కూడా తాగరండి, ఇంకొకేసారి టిఫిన్ అయితే తినేస్తారనమాట. సరే వాళ్ళు తాగదాము అంటున్నారు కదా అని చెప్పి ఇచ్చాను. పిల్లలకి ఏజ్లో ఇవ్వచ్చా ఇవ్వకూడదని నాకైతే తెలియదు. కాకపోతే ఇందులో మనం ఏమీ వాడట్లేదు కదా, న్యాచురల్ హనీ కాబట్టి. న్యాచురల్ అంటే ఫ్రెష్ ఏం దొరకదులేండి, బయట హనీనే కదా. అది తింటుంటే బ్రాండే, కాకపోతే తింటుంటే ఎలా ఉందంటే బెల్లంతో తిన్నట్టు, బెల్లం ప్లస్ తేనె కూడా కొంచెం మిక్స్ చేసున్నారు. నాకు బాగా తేనె అలవాటు కదండి, మాకు ఫ్రెష్ తేనె దొరుకుతుంది అమ్మ వాళ్ళ దగ్గర. అది చిన్నప్పటి నుంచి బాగా తినేదాన్ని కాబట్టి నాకు ఆ తేనె టేస్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. బట్ సురేష్ గారు తెచ్చిందేమో అంత ఒరిజినల్ హనీ అయితే కాదు. సరే ఇంకా పిల్లల కోసం అయితే తీసుకున్నాం అనమాట.
ఇక్కడ
ఇక్కడ పాలు స్టవ్ మీద పెట్టి నేనైతే దాంతో ఏం చేస్తున్నానో చూడండి. పాలు అయితే తొందరగా పొంగిపోతున్నాయి, అప్పటికి సిమ్లోనే ఉందండి, ఎందుకో తెలీదు ఊరికే పొంగు వచ్చేస్తుంది. సో నేనేమో పొంగబెట్టకూడదు అని చెప్పి కొంతసేపు అట్లా వాటర్ అది చల్లి పాలైతే పొంగ ఆర్పేసాను. దాని తర్వాత అయితే ఇంకా దోశలు వేయడానికి పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకా పల్లీ చట్నీ కావాలి కదండి, చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. దోశలోకి చాలా రకాల చట్నీలు చేసుకోవచ్చు, బట్ ఈ పిల్లలు ఏంటంటే అండి ఈ చట్నీ అయితేనే తింటారనమాట. సరే ఇంకా వాళ్ళు తినేదే కదా మనం చేయాలి అని చెప్పి పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. కెటిల్లో అయితే వాటర్ పెట్టేసి పక్కన పెట్టాను అనమాట. ఒక పది నిమిషాలు వాళ్ళని కూర్చోమని చెప్పాను. బ్రష్ చేసిన తర్వాత బయట అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో ఈ లోపైతే నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. సో మనకి ఖాళీ ప్లేసు, అలాగే మన ఇంటి ముందు సిమెంట్ రోడ్ అది ఉండటం అండ్ మన ఇల్లు కూడా డెడ్ ఎండ్లో ఉండటం వల్ల పిల్లలతో కొంచెం ఈజీ అనిపిస్తుందండి. నేను హౌస్ తీసుకున్న థాట్ కూడా అదేనమాట. ఎక్కువ వెహికల్స్ తిరగవు, ఒక ఐదు నిమిషాలైనా కానీ పిల్లల్ని మన కిచెన్లో నుంచి పిల్లలు బయటకు కనిపిస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మనకి సేఫ్టీ అండ్ అందులోనూ ఇక్కడ చెప్పాను కదా డిస్టర్బెన్స్ ఏది ఉండదు.
ఎవరు ఎంటర్ కూడా అవ్వరండి మన ఇంటి సైడ్. ఏదన్నా పని ఉండి పక్కింటి వాళ్ళు మేము, లేదంటే మన పక్కన ఇంకొక హౌస్ కడుతున్నారు కదా, సో వాళ్ళు తప్ప ఎవరు కూడా ఎంటర్ అవ్వరు అనమాట. సో దానివల్ల మనకైతే భయం ఏమి ఉండదు. అలా పిల్లలైతే ఫ్రీడమ్గా కొంచెం ఉండొచ్చు, ఆ బయట కానీ ఎక్కడైనా తిరిగి చేసుకోవచ్చు అనమాట, ఆడుకోవడానికి దేనికైనా కానీ. సో అది కొంచెం ఫ్రీ అనిపిస్తుంది అనమాట. ఎంతసేపటికి ఇంట్లోనే ఉండాలి అంటే పిల్లలు కూడా కష్టం కదా అండి. సాయంత్రం టైంలో కానీ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు, మనం అక్కడ కూర్చొని ఉంటే సరిపోతుంది. సో ఇంకైతే హనీ వాటర్ ఇంకా ముగ్గురికి కలిపేస్తున్నాను అనమాట. ఇంకా నేను కూడా కొంచెం తాగుదాంలే అని చెప్పేసి నాకు కూడా కొంచెం అయితే కలుపుకుంటున్నాను. అలాగే మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి, ఈ హనీ వాటర్ రెగ్యులర్గా పిల్లలకి ఇవ్వడం మంచిదా కాదా అని చెప్పి. నాకైతే తెలీదు, ఎవరో చెప్పారంట అండి, వాళ్ళు అదే పట్టుకొని రోజు ఇవ్వమ్మా రోజు ఇవ్వమ్మా అంటారు. వన్స్ అలవాటు అయిపోతే మళ్ళీ వాళ్ళు కూడా మానలేరు కదా, ఇంక అందుకని అడుగుతున్నాను.
ఇంకా ఇక్కడ
ఆల్మోస్ట్ అయితే మనకి lemon lemon and honey water అయితే రెడీ అయిపోయింది. మనం తాగితే మంచిదంటారు కానీ పిల్లలు కదా, సో అప్పటికి చిన్న కప్లో అయితే కాఫీ కప్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే వేసి ఇచ్చాను. అండ్ ఇది కొత్తిమీర కాదండి, పుదీనా. కొత్తిమీర వేస్తే అసలు బాగోదు. పుదీనా ఉంటే ఇంట్లో కొంచెం తలా కొంచెం అయితే వేస్తున్నాను. ఈ లోపు లౌకి అయితే రెడీ అయిపోయిందండి. పక్కన ఇంట్లో పని చేయడానికి వచ్చారు కదా, వాళ్ళకైతే కాఫీకి గ్లాసులు తెచ్చిచ్చిందనమాట. మమ్మీ ఇట్లా కాఫీ ఇవ్వు అని చెప్పి. ఆల్రెడీ నేనే తెమ్మని చెప్పానులేండి, పాలు మరిగిపోయాయి కదా, కాఫీ కలిపిచ్చేస్తే ఇంక మేము కూడా ఆ హనీ వాటర్ తాగొచ్చు అని చెప్పి. ఇక్కడ వచ్చేసింది చూడండి హనీ కలపడానికి, పరిగెత్తుకుంటూ వచ్చిందండి స్నానం నుంచి, ఎప్పుడెప్పుడు తాగాల అని చెప్పి. మళ్ళీ ఒకేమకి ఏంటంటే ఫుడ్ విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అండి, తినే పిచ్చి ఎక్కువ అనమాట. ఈ బయట ఫుడ్ అదంతా, ఇంట్లో ఫుడ్ తక్కువలేండి, తనకి నచ్చినవి తను తినేంత వరకు చాలా ఆత్రంగా ఉంటుంది. సో ఇంకెప్పటి నుంచో అడుగుతుంది కదా, ఈరోజు హనీ వాటర్ కలిపానని వచ్చేసి రెడీ అయిందా మమ్మీ, రెడీ అయిందా మమ్మీ అని చెప్పేసి అడుగుతా కలిపెడుతూ ఉందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళకి కాఫీ ఇచ్చేసాను. అండ్ మాకు వాటర్లో హనీ రెడీ అయిపోయింది కదా, ఇంకా పిల్లలకు కూడా ఇచ్చేసి నేను కూడా కొంచెం తాగుదామని చెప్పి అయితే కూర్చుంటున్నాము.
హాట్ వాటర్.
సురేష్ గారు అయితే ఇక్కడ ఉన్నారు. అండ్ మనకి టూ సీటర్ సోఫా, అంటే ఇంతకు ముందు ఒక సోఫా ఉంటుంది కదా అండి, ఆ సోఫాని అయితే ఫ్రిడ్జ్ పక్కన వేసామన్నమాట. సోఫా బాగుండిందండి, ఇంకా దాన్ని పడేయడం ఎందుకులే అని చెప్పేసి ఇటు సైడ్ వేసాను. ఈసారి వ్లాగ్లో చూపిస్తాను. సో ఇటువైపు ఏంటంటే కొత్తగా చేయించింది, అంటే కొత్తగా అంటే రీమోడల్ చేయించాం కదా, దానికి ఏంటంటే కొంచెం బ్యాక్ సైడ్ ఉండే తీయించేసామన్నమాట. దాన్ని ఒక ఏమంటారు లాంజర్ టైప్లో వేసాము. అండ్ టూ సీటర్ అటు సైడ్ ఉండింది సపరేట్గా ఇటు పక్క వేసేసామన్నమాట, సోఫా బాగుంది కదా అని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఇంకా మేము కూడా కాఫీ అవి తాగేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. ఇక్కడ వచ్చేసి నేను అగారో బ్రాండ్కి సంబంధించి ట్రిపుల్ స్టీల్ కడాయి అయితే కొత్తగా తీసుకున్నానండి. ఆల్రెడీ నేను ఒకటి వాడుతున్నాను అండ్ నాకు ఇది కూడా బాగా యూజ్ అవుతుంది అనిపించి కొనుక్కున్నాను అనమాట. చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది కాబట్టి మళ్ళీ తీసుకున్నాను. ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైం ట్వంటీ సిక్స్ ఉండే. సో ఇదేంటంటే నాకు రెగ్యులర్ కుకింగ్కి బాగా యూజ్ అవుతుంది అనిపించింది. ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుందండి, చాలా బాగుంటుంది. అగారో బ్రాండ్లో స్టీల్ ఐటమ్స్ అయితే నేను దగ్గర ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ అయితే త్రీ ఉన్నాయండి. అంటే ఫ్రై ప్యాన్ ఉంది, అలాగే ఇందులోనే పెద్దది ఉందన్నమాట, ట్వంటీ సిక్స్ ఉంది. అండ్ మీరు చూసినట్లయితే చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే కడాయి చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ కూడా స్టీల్కి మారిపోతూ ఉన్నారు కదా, సో దానివల్ల నాకు యూజ్ అవుతుంది రెగ్యులర్గా. పెద్దది ఉందండి, అదేంటంటే మనకి రెగ్యులర్ కుకింగ్కి కష్టం అవుతుంది. ఇదంటే కొంచెం మీడియం సైజు ఉంటుంది అనమాట, మనం ఏం చేసుకోవాలన్నా హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే బుక్ చేసుకున్నాను. అమెజాన్లో అయితే బుక్ చేసుకున్నానండి. మీరు కూడా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే కొత్తది తీసుకున్నాం కదండి, మన ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే కొత్తది తీసుకున్నాము అంటే వెంటనే వాడాలి అనిపిస్తుంది కదా, అది పనిగా తీసి నేనైతే ఇంకా కుకింగ్ చేద్దాము అని చెప్పేసి అయితే తీసాను. సో ఇదనమాట. లింక్ కావాలంటే చెప్పాను కదా అమెజాన్లో ఉంటుంది, నేను కూడా ఒకసారి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వ్లాగ్లో మీరు గమనించినట్లయితే టూ డేస్ వ్లాగ్ అయితే ఇంక్లూడ్ చేశానండి. సో ఇది వచ్చేసి సండే రోజు షూట్ చేసిందనమాట. ఆదివారం రోజు ఈరోజు చికెన్ తినాలనిపించింది. నార్మల్గా కార్తీక మాసం కదా, తినను తింటాను నాన్ వెజ్. కార్తీక మాసంలో మాకేం పాటింపు లేదు అన్నాను కదా, కార్తీక మాసంలో తినేదైతే ఏం లేదండి అసలు. ఈ ఈ నెలలో తేలేదనమాట, ఈ రోజే తీసుకురావడం. నేను అనేది ఏంటి అంటే ఒకటి చేస్తే కంప్లీట్గా చేయాలి, లేదంటే వదిలేయాలి. నేనేం మొక్కుకోలేదండి, కాకపోతే నాకు కుదరక తెచ్చుకోలేదు. అంటే ఏదో ఒక టైంలో అనిపించింది అనుకోండి, దాన్ని మనం కంట్రోల్ చేసుకునేలాగా ఉండాలి. అలాంటిది లేదు అనుకోండి ఏదైనా కానీ చేయకూడదు అంటానన్నమాట అని నా ఒపీనియన్. సో ఇలాగ ఈ రోజైతే బాగా నోరు ఎలాగా అయిపోయింది, సండే కదా, అందులోని నాకు ఇట్లా చికెన్ తినాలనిపిస్తుంది అనగానే ఇంకా సురేష్ గారు అయితే తీసుకొచ్చారనమాట. సో నేనేమి తినను అని చెప్పి అయితే అనుకోలేదు, తింటానని చెప్పి. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే నన్ను నేను కొంచెం కంట్రోల్ చేసుకోను. వన్స్ అనుకున్న తర్వాత అది మనం చేయకపోయామనుకోండి నాకు నచ్చదు అనమాట. అందుకని అనుకోను, ఏ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పి. అండ్ పర్ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కూడా నాకు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నేను కూడా కొంచెం కంట్రోల్డ్ చేసుకునే పరిస్థితి లేదు. సరే చూద్దాము అని చెప్పేసి అయితే ఈరోజు చికెన్ తినాలనిపించింది, తెప్పించేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ మాసంలో మొన్న ఎగ్ కర్రీ చేశాను, ఈరోజు చికెన్ కర్రీ అంతేనండి. అది కూడా పౌర్ణమి వెళ్ళిపోయింది కదా, ఇంకా సరేలే అని చెప్పేసి అయితే చికెన్ అయితే వండాను అనమాట. సో ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నాము. ఎక్కువ ఏం తినరండి పిల్లలు కూడా, నాన్ వెజ్ అయితే చాలా తక్కువ, నేను కూడా తక్కువే. కాకపోతే ఎందుకో ఆ స్మెల్ ఆ ఫ్లేవర్ చూసినప్పుడు కొంచెం తినాలి అనిపిస్తుంది అనమాట. అండ్ ఎవరైతే కార్తీక మాసంలో ఈ పూజలు అవి చేసుకుంటూ ఉంటారో వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి ఈ క్లిప్ వరకు కూడా. సో ఆల్మోస్ట్ ఇంకా చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి నేను కడాయిలోనే చేస్తున్నాను కదా అండి, అగరో కడాయి, అడుగు అంటుకోవడం కానీ ఏం లేదు, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుంది కాబట్టి. సో మనకైతే బాగా హెల్ప్ అవుతుంది. అండ్ కుకింగ్ కూడా నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసుకున్నవి కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తున్నా చేపల పులుసుకి కానీ అలాంటి వాటికి. ఇంక ఇది వచ్చేసి ఇలా ఇలా చేసుకోవడానికి కుకింగ్, రెగ్యులర్ కుకింగ్ కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. ఇంకా వేడివేడిగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బయట అయితే వర్షం పడేలాగా ఉందన్నమాట, అంటే క్లౌడీగా వర్షం పడుతుంది. సో వేడివేడిగా తినాలనిపించింది అనమాట, అందుకే తెప్పించుకున్నాను. ఇంక వేడివేడిగా అన్నం పెట్టేసుకొని చికెన్ కర్రీ వడ్డించేసేసుకుంటే సరిపోతుందనమాట.
సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపించింది?
ఎక్కువ హడావిడి లేకుండా టూ డేస్ వ్లాగ్ అయితే ఇంక్లూడ్.
వ్లాగ్ నచ్చిందా? సింపుల్గానే షూట్ చేశాను చేశాను అనమాట. కంప్లీట్గా అయితే షూట్ చేయలేదు. ఈ రోజుటికి అయితే అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ డే నుంచి కూడా మీకోసం మంచి మంచి వ్లాగ్స్ అయితే షేర్.